హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి ఇది వచ్చేసరికి మా చెల్లెలు నలుగు function అండి. అదండి haldi function అంటారు కదా అది. ఇది వచ్చేసరికి ముందు రోజు నలుగు పెడతామనగా మార్నింగ్ అయితే ఇదైతే ఉంటుంది. ఇది దొంగ నలుగు అంటాం మా సైడ్ వచ్చేసరికి. అంటే మార్నింగ్ ఎవరికి అంటే మామూలుగా నలుగున్నప్పుడు మేళాలు అవన్నీ అలాగైతే ఏం వాయించరు. వాయించకుండా ఒక 9 మెంబర్స్ అయితే అలా పెడతారు. అంటే ఎక్కువ మందిని అయితే పిలవరు, ఒక కొంచెం మందితో పిలుస్తారు. దానికి ముందు ప్రాసెస్ కూడా చాలా ఉంటుందండి. అసలు ఎలా చేస్తారో చూపిస్తాను మీకు కూడా. ముందుగా వచ్చేసరికి ఇంటికి ఎదురుగ్గా అండి, ఇదిగోండి చూసారు, ఇంటికి ఎదురుగ్గా పందిరి వేస్తారు టెంకాయ మట్టలతోటి. చూసారు, నాలుగు పక్కల నాలుగు గుంజలు నాటేసి ఆ విధంగా అయితే పందిరి అయితే వేస్తారు. ఇంకా ఆ రోజైతే నేను టిఫిన్ మార్నింగే చేసేసామండి. ఉప్మా చేసేసి ఇంకా వచ్చిన అందరూ ఉంటారు కాబట్టి ఉప్మా చట్నీ చేసేసుకున్నాము. ఇంకా వచ్చిన వాళ్ళకి అన్నీ పెడుతున్నది. ఇదిగోండి పందిరి అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా పొద్దున్నే మామయ్య ఇంకా అది మా ఆయన వాళ్ళైతే వేసేసారు. టెంకాయ మట్టలు మా చెట్లుగా ఉన్నాయి కదా, అవన్నీ కొట్టేసేసి ముందు రోజు అట్లా పందిలుగా వేసేసారు. ఇంకా షామన్ పట్ల అవన్నీ లైటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిన తర్వాత ఇంకా పందిరి వేసేసారు. ఇంకా వీళ్ళందరినండి ముందుగా అయితే పిలిచాము. అంటే కూరగాయలు అవన్నీ కట్ చేయాలి కదా, వాటి కోసం అయితే పాపం చాలా హెల్ప్ చేస్తారండి మా ఊరు సైడు. ఎవరి function ఖచ్చితంగా అండి, ఎన్ని పనులు ఉన్నా కానీ ఆగిపోతారు, ఎక్కడికి వెళ్ళరు. అందరూ ముందు రోజే ఉంటారు, అందరికీ మంచిగా హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇదిగోండి, ఇంక మామూలుగా ఇప్పుడు నలుగు పెట్టే ముందు మనకి 12 లోపలైతే నలుగు పెట్టేయాలండి. అంటే మార్నింగ్ నలుగు కాబట్టి మార్నింగ్ అయితే స్నానం, అంటే మామూలుగా నైట్ స్నానం చేసి ఉంటారు కదా, అంతే మార్నింగ్ అయితే స్నానం కూడా చేయనక్కర్లేదు, అలాగే పెడతారు. దానికి ఇదిగో చూసారు, ఇట్లాగా ఒక ఎర్ర క్లాత్ తీసుకొని దాంట్లో వచ్చేసరికి కలకండ, కొబ్బరి గిన్నె అవి రెండు వేసేసి, నెక్స్ట్ ఖర్జూరం కదండి, ఆ మూడు వేసేసి ఇట్లా మూట చూసారు ఆ విధంగా మిడిల్లో వచ్చేసరికి రౌండ్గా కట్టేసేసి 4 సైడ్స్ వచ్చేసరికి ఇలాగ పురుకోసులతోటి పందిరి కిందే కడతారండి. 4 సైడ్స్ మొత్తం నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే 4 సైడ్స్ కడతారు. ఇంక వీళ్ళందరూ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు చూడండి. ఇదిగోండి ఇవన్నీ తెల్లగడ్డలు, అల్లము, మిగతా మొత్తం అయితే అన్నీ, అంటే మసాలా అయితే చాలా కావాలి కండి, ఒక 50 kgs దాకా కావాలి మసాలా కాబట్టి. ఇంకా అందరూ వచ్చి మంచిగా హెల్ప్ చేస్తారు. అవన్నీ వంట వాళ్ళు రాకముందే, అంటే వాళ్ళు చెప్తారండి వంట వాళ్ళు మేము వచ్చే ముందే అన్నీ రెడీ చేసి పెట్టమని చెప్పారు. ఇంకా కొంతమందికి అల్లం తెల్లగడ్డ ఇచ్చేసాం. అదేవిధంగా ఇంకా పూలు కూడా కావాలి కదండి పెట్టుకోవడానికి అనేసరికి నాన్న అంటే ఎక్కడ కానీ మరి ఎన్ని పూలు పెట్టుకుంటారని మరి ఎన్ని పూలుగా తీసుకొచ్చేసారు. ఇంకా పూలు కూడా చిన్న కాస్ట్ లేవండి. కిలో కాగడాలు వచ్చేసరికి 800 ఏమో ఉన్నాయి ఒక కిలో కాగడాలు. ఇంకా కనకాంబరాలు అయితే 1500 దాకా ఉన్నాయి. అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా జెండాలకి వెయ్యాలి, ఇంకా నెక్స్ట్ ఇంకా ఉంటాయి కదండి, ఇంకా వచ్చిన వాళ్ళు కూడా తలారోని పెట్టుకుంటారు లెక్క అయితే మరి ఎన్ని తీసుకొచ్చేసారు. ఇంక ఇదిగోండి ఈ విధంగా అయితే ఈ లోపల వీళ్ళు ముచ్చట్లు అవుతున్నాయి. ఇంకా ఫస్ట్ రెడ్ క్లాత్ కట్టారు కదండి. రెడ్ క్లాత్ కట్టిన తర్వాత ఇంకోటి చూపించాం కదండి, ఇది వచ్చి దాని పేరు కుస్మా గుడ్డ అంటారు. ఇది మస్జిద్లో సార్ ఉంటారు కదా, ముజావర్ అంటారు కదండి, వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటుంది. ఫస్ట్ నేను చూపించాను కదా, ఆ రెడ్ క్లాత్ కట్టిన తర్వాత ఈ క్లాత్ అయితే కడతారు. ఇది కూడా 4 సైడ్స్ వచ్చేసరికి ఇంకా ఇదిగోండి ఈ విధంగా పట్టుకో ఉన్నాము, ఇలా కడతారండి. ఇదిగోండి చూడండి, దీంట్లో కూడా ఇట్లా కట్టిన తర్వాత కూడా దాంట్లో కూడా అవి కొబ్బరి, వెండి ఖర్జూరము, నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి కలకండ వేస్తారు. ఇంకా ఇదిగోండి ఇటు సైడ్ మా ఆయన, ఇంకో సైడ్ మా మామయ్య కడుతున్నారు. అందరు అంటున్నారు మా చెల్లెలు అంటే మాకు ఇద్దరు కొడుకులు, అదేవిధంగా మా చెల్లెలకి వచ్చేసరికి ఇద్దరు కూతురు కదా, ఇంక వీళ్ళు కడుతుంటే వీళ్ళందరూ చెప్తున్నారు కరిష్మాకి ఒక కొడుకు ఒక కూతురు పుట్టాలి, అదే మా చెల్లెలకి ఒక కొడుకు ఒక కూతురు పుట్టాలని అందరూ అంటా ఉన్నారు, ఎట్లా పుడతారని చెప్తున్నారు. ఇదిగోండి ఫైనల్గా ఇది కట్టేసి ఇది మనకి ఒక 12 లోపల, అంటే అదంతా 11 కల్లా అయిపోవాలి, 12 లోపల అంతా కంప్లీట్ అయిపోవాలి నలుగు. అంటే మరి ఆ టైం దాటితే పెట్టకూడదు అంటారు. ఏ కాడికి 12 కల్లా కూర్చోబెట్టేసి అలా అమ్మాయిని. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం రెడీ చేస్తున్నాం. ఈ లోపల అండి ఇంకా దీనికి మనకు సంబంధించిన ఆకు వక్క, అరటిపళ్ళు అవన్నీ అయితే ఒక సపరేట్ చేసి పెట్టాము మేము. తర్వాత ఒక చాప వేయాలండి. ఫస్ట్ కింద చాప వేసి ఇదిగోండి చూపిస్తాను అరటిపళ్ళు, ఆకు వక్క, నెక్స్ట్ అదేవిధంగా గంధము. అంటే మామూలుగా ఫస్ట్లో చూపించాం కదండి పసుపు దంచేటప్పుడు పసుపు మామూలుగా మనం పసుపు కొమ్ములు దంచుతాం, అది వచ్చేసరికి ఒక దానికి తీసుకున్నాము. ఇంకా నువ్వుల నూనె అవన్నీ అయితే తీసుకున్న తర్వాత ఒక స్టూల్ లాంటిది వేసి దాని మీద వచ్చేసరికి రెడ్ క్లాత్ వేసి ఈ విధంగా అయితే అమ్మాయిని కూర్చోబెడతారండి. కూర్చోబెట్టిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఒక రెడ్ కలర్ దారపుండ తీసుకుంటారు. రెడ్ కలర్ దారపుండ తీసుకొని దానికి తమలపాకు, ఒక తమలపాకు ఈ విధంగా కట్టేసేసి ఇక్కడ 4 ముళ్ళు చూపిస్తున్నాం కదండి, ఇక్కడ దానికి ఆ కుర్చీకి అయితే 4 ముళ్ళ కట్టాలి. ఆ విధంగా కట్టేసిన తర్వాత నెక్స్ట్ అమ్మాయికి కూడా ఒక హ్యాండ్కి అయితే కడతారండి. ఇది స్టార్టింగ్ నలుగు పెట్టేటప్పుడు కడతారు. ఇది పెళ్ళి దాకా కూడా ఉండించుకుంటారు అనుకుంటా, పెళ్ళి దాకా కూడా ఉండించాలి దీన్ని, ఇలాగే ఉండిస్తారు. ఇదిగోండి ఈ విధంగా కట్టేసిన తర్వాత ఫస్ట్ మేనత్త చేత చేపిస్తారు ఇవన్నీ. అంటే ఇంకా ఇంటికి ఆడపడుచు కాబట్టి మా మేనత్త చేత అయితే ఇవన్నీ చేపిస్తున్నారు. ఇంకెవరో ఒకరు చెవులు పట్టుకోవాలి. మా చెల్లి అయితే బిజీగా ఉంది, ఇంకా నేనైతే చెవులు పట్టుకున్నాను. ఇదిగోండి చెల్లెళ్ళు ఉంటే చెల్లెలు చేత పట్టించుకుంటారు, అంటే పెళ్ళి అమ్మాయికి చెల్లెళ్ళు ఉంటే చెల్లెల చేత పట్టించుకుంటారు, లేదంటే ఇంకా అక్క వాళ్ళ చేత అయితే పట్టుకుంటారండి. మా సైడ్ అంతే, అబ్బాయిలకు కూడా సేమ్ అంతే. అబ్బాయిలకి వచ్చేసరికి అమ్మాయిలు పట్టుకుంటారు, అబ్బాయిలు అయితే ఎప్పుడు పట్టుకోరు. ఇంక ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే గంధం పూసేసుకునాలి. ఇంకా ఫస్ట్ మనం పెట్టుకున్న వాళ్ళకి కూడా మనకి గంధం పూస్తారు. ఇంకా ఒక్కొక్కటి అండి ఐటమ్స్. నువ్వుల నూనె, ఇదిగోండి నువ్వుల నూనె కూడా ఈ విధంగా అయితే వేస్తారు. అంటే ఇంక ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన స్నానం చేపిస్తారు, అందుకని మేనత్త చేపిస్తారు కాబట్టి ఇంకా నువ్వుల మా చెల్లెలు ముందే చెప్పింది నువ్వుల నూనె పూస్తారు అప్ప జుట్టు ఊడిపోద్దేమో చెప్పంటా ఉంది. ఇంకా సరే నేను కూడా చెప్తున్నాను ఎక్కువ పోయొద్దులేండి అంత అని మా అత్తయ్య చెప్తున్నాను. ఇదిగోండి ఇంకా తర్వాత వచ్చేసరికి ఇది వచ్చేసరికి గంధం కదండి, ఇది పసుపు. ఈ పసుపులో కొంచెం వాటర్ వేసి మంచిగా ఈ విధంగా కలుపుతారు. కలిపి పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, వాటిని మిక్సీకి వేస్తాము. అంటే ఫస్ట్ దంచుంటాం కదా, ఆ మిక్సీకి వేసి ఆ పౌడర్ని ఈ విధంగా ఇదిగోండి ఈ విధంగా అయితే మంచిగా చేతులకి మొత్తం ఒళ్ళంతా పూస్తారు. ఇంక ఇవి పూసే లోపల ఇంకా గంధం వచ్చిన ముత్తైదులకి అందరికీ ఈ విధంగా అయితే గంధం పెడతారండి. చూసారు చినుకులు ఎలా పడుతున్నాయో. ఆ రోజు ఫుల్ రెయిన్ అండి, 3 డేస్ ఉందని చెప్పారు. ఎలాగో అని ఇంకా దేవుడు అని అనుకోవాలి కానీ మా చెల్లెలు పెళ్ళి స్టార్ట్ ఏంటంచండి, అదేందో కానీ స్టార్ట్ ఏంటంటే వర్షమే, కానీ ఎటువంటి ఇబ్బంది అయితే జరగలేదు. ఆ టయానికి అయితే ఆగిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే పెద్ద వాన, 3 డేస్ వాన అని చెప్పారు. ఇంకెలా చేయాలనుకుంటూ ఉన్నాను చూసారా, వాళ్ళు కూర్చొని పాపం వాళ్ళ పైన కూడా పైన షామియానా వేసినా కూడా కిందంతా వర్షం ఎలా పడుతున్నాయో మీరు కూడా చూడండి. ఇదిగోండి ఈ విధంగా మా చెల్లెలు కూతురు అయితే చూడండి. ఇంకా అంటే మా చెల్లె అంటే చాలా ఇష్టం, చిన్నామె కాబట్టి ఎక్కువ చూసుకుంటుంది. అంటే కాలా అని పిలుస్తారు. ఈ అమ్మాయి చిన్న పాప కాకా అని పిలుస్తుంటుంది. కాలా అని పూర్తిగా రాకపోయేసరికి కాకా అని పిలుస్తుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంక ఫస్ట్ మనకైతే తాంబూలం వేస్తారు. ఆ తర్వాత అమ్మాయికి ఇచ్చిన తర్వాత ఆ తాంబూలాన్ని మళ్ళీ మనం వాళ్ళకే ఇస్తాము. ఇదిగోండి ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ కొంచెం ఖాళీ కాబట్టి కొంచెం కూర్చోన్నారు. ఇంకా మా చిన్నోడు, మా చిన్న పాప, మా హస్బెండ్ వీళ్ళందరూ కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ చిన్న చిన్నగా అంటే వాళ్ళ వర్క్స్ ఉంటాయి కదండి. ఇంకా రేపు పెళ్ళనంగా ఈరోజు ఆడపిల్ల పెళ్ళి అంటే ఇంకా చెప్పనక్కర్లేదు కదండి, అంత బిజీగా అయితే ఉంటారు. ఇదిగోండి ఇంకా అది మా చెల్లెలి కూతురు కూడా ఒక తాంబూలం అయితే ఇచ్చింది మా అత్త. ఇంకా మా ఫస్ట్ అంతా మేనత్త చేత చేపిస్తారండి, సాంగ్యం మొత్తం చేపిస్తారు. అంటే ఎలా చేయాలి అంతా అంటే మాగా తెలియని పక్కన వాళ్ళ చేత చేపిస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పెదమ్మ అండి, బాగా చూసుకుంటారు. మా హస్బెండ్ వాళ్ళ మేనమామ భార్య, పెద్ద మేనమామ భార్య, అదే అండి మా అత్త వాళ్ళ అన్న భార్య ఆమె. కానీ చాలా బాగా చూసుకుంటారు పెదమ్మ. ఒక అంటే ఇప్పుడు అమ్మ తర్వాత ఎలా చెప్పొద్దో అంత అట్లా ఉండాలి, మంచి చెడులు అయితే మంచిగా చెప్తారు, బాగా చూసుకుంటారు నన్ను, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ఇంకా ఇదిగోండి ఈమె కూడా, ఈ పెదమ్మ కూడా అన్నీ చేస్తూ ఉంది. ఇదిగోండి అంటే అంటే పెదమ్మకి కొంచెం సాంగ్యాలు కూడా కొంచెం ఎక్కువ బాగానే తెలుస్తాయి కాబట్టి ప్రతిదీ అంటే పాపం కాలు బాగాలేకపోయినా కూడా అంటే ఫస్ట్ అప్పుడు పెదమ్మకి అంటే కాలు అయితే కొంచెం పెద్దవాళ్ళు కదండి, కాలు బాగలేదు. కానీ ఇంకా మా కోసంగా అయితే వచ్చారు. పాపం రోజంతా మా కోసం నైట్ అంతా ఉన్నారు. అదేవిధంగా పెళ్ళి దాకా బాగా చూశారు. ఇంకా నాకైతే ఫుల్గా పూసేస్తుంది, ఎందుకంటే బాగుంటుంది వేరే పొద్దున అట్లాగా పెళ్ళి కదా ప్యాక్ వేసుకున్నట్టు కదా అని చెప్తూ మంచిగా పూస్తున్నారు. కానీ ఇలాంటప్పుడు చాలా హడావిడిగా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యండి. చాలామంది చాలా ఎంజాయ్ చేస్తారు ఈ టైంలో. ఏంటంటే ఒకరికొకరు అంటే వరుసలు ఉంటారు కదండి, ఆడబిడ్డ అని అట్లా వదినలకు పూయడాలు అలా ఉంటుంది. చాలా క్లోజ్గా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మాయి చూడండి ఎంత బాగా పూస్తుందో, చాలా బాగా పూస్తుంది. ఈ విధంగా అయితే పూస్తారంట వాళ్ళ సైడ్ కాబట్టి, ఇంకా మన సైడ్ తక్కువగా పూస్తారు. ఇంక ఫుల్గా పూస్తుంది, ఉన్నదంతా ఏం చేస్తామే అన్నట్టుగా నీట్గా పూస్తుంది. చూడండి ఎంత బాగా పూస్తుందో. మేము ఇది ఇప్పుడు ఇది గుర్తుకొచ్చిందండి, మా అత్త వాళ్ళ అక్క కొడుకు పెళ్ళికి వెళ్ళాము. పెద్దదానికి కలిపారండి. ఈ అమ్మాయి కన్నా కొంచెం చిన్నదానికి, అమ్మాయికి అయితే అబ్బాయి కంటే వెళ్ళాము, అదే మా హస్బెండ్కి అన్న అవుతారు. వాళ్ళ దానికి వెళ్తే కొంచెం పెద్దదానికి కలిపారు. పెద్దదంటే కొంచెం డిష్ లాంటి కలిపారండి. ఫుల్గా అందరం పూసుకొని భలే ఎంజాయ్ చేసాము. అప్పుడైతే ఇంకా సూపర్ ఎంజాయ్ చేసాము. ఇదిగోండి ఇంకా ఒకరి తర్వాత ఇంకా ఒకరు పెట్టుకుంటూ వీళ్ళే కొంచెం లెంతీగా పెట్టానులేండి. వీళ్ళు మొత్తం ఎలా చేస్తారో చూపిద్దామని కొంచెం మొత్తం ప్రాసెస్ మొత్తం పెట్టాను. ఇంకా మిగతా అందరి ఒక్కొక్కటి సింగిల్ మామూలుగా చూపించేస్తాను. ఇదిగోండి ఇంకా పెదమ్మ కూడా ఇంకా తీసేసుకుంటుంది తాంబూలం. ఇంకా మా అత్త అండి, మా అత్త కూడా వచ్చేసరికి మా అత్త కూడా ఇంకా సాంగ్యం చేస్తుంది.
అందరూ ముందు రోజు నైట్ కోన్లు అన్నీ పెట్టేసేసుకున్నాం. కోన్ అండి, కరాచీ కోన్ పెట్టుకున్నాం ఏంటంటే బాగుంటుందని, కానీ వరస్ట్గా అయిపోయింది, కాలు మరీ బ్లాక్గా అయిపోయాయి. కానీ ఇదిగోండి ఫైనల్గా అయితే ఇంకా పెళ్లి కూతురికి ఇంకైతే పెట్టేసుకున్న అమ్మాయి కూడా అందరు రెడీ అయిపోయాము నీట్గా. కానీ నాకైతే అండి ఆ డ్రెస్ అయితే నాకు నచ్చలేదు. నేను వేసుకున్న డ్రెస్ నేను ముందు రోజు నుంచి ప్లాన్ చేసుకుంటా ఉన్నాను, ఒక 4 డేస్ నుంచి మంచి డ్రెస్ వేసుకోవాలి చేయాలని. ఫైనల్గా ఆడికి వచ్చేసరికి అయితే పనులన్నీ నాకే ఉంటాయి కదండి. ఇంకా పెద్ద కూతురు నా మాత్రం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. ఇంకా నాన్న అంటే అంటే మాకు అబ్బాయిలు ఎవరు లేరు కాబట్టి మేము ముగ్గురు కూతురు కాబట్టి ఇంకా కానీ మా లోటు అయితే మా హస్బెండ్ మా మామయ్య అయితే ఎటువంటి లోటు లేకుండా మంచిగా అయితే చూసుకున్నారు. అంటే పెళ్ళిలో మొత్తం మా నాన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక కొడుకులాగా వాళ్ళిద్దరూ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు పనులు మొత్తము. ఎటువంటి పని మా బావకి అయితే కష్టమైతే తగలలేదు. కానీ అంటే ఏదైనా ఉంటుంది కదా, అంటే కొంచెం నాకు వర్క్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, అందులో విడిదిల్లు మాదే కాబట్టి ఇంకొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇంకా మంచి డ్రెస్ కూడా వేసుకొని ఇంకా అలా అలాగే నైట్ ఏది వేసుకున్నా అదే దాంతోనే ఇంకా కంటిన్యూ అయిపోయాను. ఇంకా అందులో వీళ్ళు పూస్తారు కాబట్టి ఎందుకులే అని మళ్ళీ స్నానం చేద్దాం అనుకున్నాను. కానీ అప్పుడు కూడా అండి అసలుకి మార్నింగ్ టిఫిన్ ఉప్మా చేశాను కానీ అసలు తిన్న కూడా తినలేదు, ఫుల్ బిజీగా ఉన్నాను. ఇంకా ఆకలిగా వేయలేదు, ఇంకా తినలేదు. ఇంకా అక్కడ ఇది అయిపోయిన తర్వాత ఈ ఫంక్షన్ అంటే ఒకరి తర్వాత ఒకరు ఇంకా అమ్మ నేను ఇంకా మా చెల్లెల చేత కూడా అదే చెప్పాను మా పెదమ్మ అంత క్లోజ్గా ఉంటుందని, మళ్ళీ వాళ్ళ చేత కూడా ఇదిగోండి పెట్టేస్తుంది. మీ చెల్లెలు కూడా తిని గుర్తుగా ఉంటుంది, వీడియో ఎట్లాగా పెట్టుకుంటావు కదా అని చెప్తుంది. ఇంకా మా తోడుకోడలు కావాలని వీడియో తీస్తుంది. పాపం ఆమె కూడా మా పాపకు కూడా ఫీవర్ వచ్చి కాళ్ళు నొప్పులు అందరికండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే అప్పుడే అందరికి ఫీవర్స్ వచ్చాయండి. ఆ ఫీవర్స్ ఏందో ఒక 10 years back వచ్చాయండి, మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. దాని ఎఫెక్ట్ అందరికి కాళ్ళు నొప్పులు వచ్చేసేసాయి. పాపం మా తోడుకోడలు కూడా ఒక అంటే తోడుకోడలు అని చెప్పనండి, మా అవ్వ మా అక్కలా చాలా బాగా చూసుకుంటుంది. నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఒక అక్క అని చెప్పుకుంటాను. ఎవరికైనా ప్రతి విషయం షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మా అమ్మ వాళ్ళతో షేర్ చేసుకున్న విషయాలు కూడా మా తోడుకోడలతో షేర్ చేసుకుంటాను. అంత క్లోజ్గా ఉంటాం మేము ఇద్దరం. అంటే ఇప్పుడు ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకున్న అటువంటిదే ఉండదండి, చాలా బాగుంటాం మేము ఇద్దరము. ఇదిగోండి ఇంకా ఒకరి తర్వాత ఒకరు అన్నీ పెట్టుకుంటా ఉన్నాం. మా చెల్లెలికి కూడా నేను కూడా పూస్తున్నాను, ప్యాక్ వేసుకోవే అని చెప్తున్నాను. ఇంక తర్వాత ఎంత అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారు. సాంబారు నెక్స్ట్ పొంగలన్నం కూడా చేశారండి. సాంబార్ అంటే వచ్చిన వాళ్ళందరికీ పెట్టాలని పొంగలన్నం చేశారు. నెక్స్ట్ వచ్చిన అందరికి కూడా రైస్ కూడా వండాము. సాంబారు చట్నీ ఏదో ఫ్రై కూడా చేశారు. కానీ అండి అప్పటికప్పటికి మా పెద్ద చిన్న బాబుకి డ్రెస్సెస్ సరిపోలేదని అప్పటికప్పుడు నెల్లూరుకి వెళ్ళాము. స్వీట్ కూడా తీసుకురావాల్సిన పెద్ద వానండి, ఆ వానలోనే వెళ్ళి తీసుకొచ్చాం. అప్పుడు అనిపించింది అక్క రెస్పాన్సిబిలిటీస్ ఒక అంటే ఇప్పుడు ఒక బ్రదర్ ఉంటే అలాగే చూసుకుంటారు కదండి. కానీ అదే ఎటువంటి మొత్తం నాకైతే వర్క్ అయితే ఎక్కువ పడింది. కానీ బాగా అంటే చిన్న రేష్ మా చెల్లెలు కూడా చూసుకుంటుంది. కానీ ఏం చేస్తాం, అమ్మాయి పిల్ల చిన్న పిల్లలు కాబట్టి మొత్తం మేమే చేసుకున్నాం. అందరూ మా ఈ ఊరే కాబట్టి కొంచెం బాగా ఎక్కువ పనులు పడ్డాయి. అదేవిధంగా మా చెల్లెలు చెప్పిన మా మామయ్య అదే మా చెల్లెల హస్బెండ్ కానీ మా ఆయన కానీ ఇద్దరు మంచిగా అంటే హెల్ప్ చేశారు చాలా బాగా. అంటే మొత్తం కనీసం అండి వాళ్ళైతే పెళ్లి రోజు స్నానాలు కూడా చేయలేదు, అట్లా ఉంటుంది. అంత అంటే ఒక హార్డ్ వర్క్ చెప్పొచ్చు మా మామయ్య కానీ మా హస్బెండ్ కానీ మా చెల్లెళ్ళు వాళ్ళకి. అంటే ఇంకా టైం అయిపోతూ ఉంది, ఇంకా అందులో మేము పెళ్ళి పెట్టుకుని జుమ్మా రోజు కాబట్టి ఇంకా టైం అయిపోతుంది, ఇంకా టైం లేదు. ఇంకా అన్నీ ప్రతి ఒక్క వంటలు కంప్లీట్ అయిపోవాలి. ఒకరి చేత మాట అనిపించుకోకూడదండి ఒక పెళ్ళి అన్నప్పుడు. అందులో ఆడపిల్ల పెళ్ళి వారంటే కొంచెం అంటారు కదండి, ఎటువంటి లోటు లేకుండా అందరికీ మంచిగా పెళ్ళి జరిగింది. చాలా హ్యాపీ అని ఫీల్ అయ్యాము మేము. ఇంకా అప్పుడు కూడా అందుకని ఇంత లేట్ ఎందుకు వీడియోస్ అంటే ఇంకా అప్పుడు హెల్త్ బాగాలేదు, కాళ్ళు నొప్పులు పుడుతూ ఉన్నాయి. ఇంకా పెళ్ళి పనులు అయితే చాలు, తర్వాత చూసుకోవచ్చు వీడియోస్ అనుకున్నాము. ఫస్ట్ టైం ఈ వీడియో అయితే తీసాను, ఇక్కడ దాకే తీసానండి. ఇంక తర్వాత వీడియోస్ కూడా తీయలేదు. ఇంక కెమెరామ్యాన్ వాళ్ళు ఇస్తే ఇంకా నేను వీడియోస్ కూడా పెట్టాలి. ఇంక ఇదిగోండి ఇక్కడ వరకు చాలా బోరింగ్గా చెప్పానేమో అండి. నాకైతే అంటే నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకుందాం అయితే చెప్పాను. ఇంత ఇంకా అమ్మ వాళ్ళు ఫైనల్గా అమ్మ కూడా పెడుతుంది. ఇంకా ఇదిగోండి మా తోడుకోళ్ళు ఆమె కూడా పెట్టేశారు. అందరూ ఒకరి తర్వాత ఒకరు అందరూ పెట్టేసేసాము. పెట్టేసిన తర్వాత ఇంకా 12 లోపలే కదండి ఎంత వేసుకున్నా 12 లోపల అంటే 12 లోపల అంటే కూర్చోబెట్టేసి 12 లోపల ఉండాలి. తర్వాత 1 గంట దాకా చేసుకోవచ్చు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు చేత స్నానం అయితే చేస్తుంది అమ్మాయి. ఇంకా ఫైనల్గా అయితే పాపం మా తోడుకోడలు వీడియో తీసి తీసి వచ్చింది, అప్పుడే వచ్చింది. ఇంకా అంతా ఎవరు నీకు దిష్టి తీయలేని దిష్టి తీస్తుంది, బాగా ఇరిగే కరిష్మా అని చెప్తుంది. ఇంకా అదిగోండి చాలా క్లోజ్గా ఉండండి. అంటే ఒక తోడుకోడలు అన్ని ఆంకి ఉండదు, ఒక నన్ను ఒక చెల్లిలా చూసుకుని నేను ఒక అక్కలా చూసుకుంటా అట్లా ఉంటాము. అందరూ బాగుంటామండి. బాగా నీట్గా రెడీ అయ్యి చూడు ఎట్లా ఉన్నా బాగా క్లోజ్గా ఉంటాము. ఈ విధంగా అయితే మా నలుగైతే జరిగిందండి. దొంగ నలుగు అంటారు, ఈ విధంగా జరిగింది. మామూలుగా అయితే దీని తర్వాత అండి నైట్ అయితే ఇంకా మంచి అంటే గంధపు నలుగు అంటారు అది పెట్టాము. ఇంకా దానికి ఇంకా కెమెరామ్యాన్ ఇవ్వాల్సిందే వీడియోస్. ఇంకా అప్పటి నుంచి ఇంకా వీడియోస్ కూడా తీయలేదు. అసలు నా ఫోన్ ఆడుందో నేను ఆడున్నా అట్లా ఉండింది పరిస్థితి. అప్పుడు ఎక్కువగా వీడియోలు తీయలేనండి. ఇక్కడ దాకైతే నా ఫోన్ నా అవైలబుల్లో నా చేతిలో ఉండిన తర్వాత నా కొడుకులు కాడే ఉండిందండి. ఇంకా పనుల్లో బిజీగా ఉండేసరికి ఇంకా అంతే అండి. ఇది అయిపోయిన తర్వాత అమ్మాయిని తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ నేను తీసేస్తున్నాను. అంతే. ఈ వీడియో అయితే ఇంకా ఇక్కడ వరకు ఇంతనే. వచ్చిన వాళ్ళందరూ పాపం మంచిగా హెల్ప్ చేస్తున్నారు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఓకే అండి. బాయ్ అండి అందరికీ.